తాతలేమో ఓల్డేజ్ హోమ్లో, అవునా? తాతలేమో వృద్ధాశ్రమాల్లో, ఓల్డేజ్ హోమ్లో. మన వాళ్ళు ఎక్కడున్నారు? బెల్ట్ షాప్లో ఓల్డ్ మాంక్ విస్కీ తాగుతున్నారు. ఇది వాస్తవం, ఇది వాస్తవం. నేను మొన్న జైళ్లకు అధిపతి అయిన ఒక ఆఫీసర్తో మాట్లాడాను. కోర్టులో పనిచేస్తున్న ఒక మెజిస్ట్రేట్తో మాట్లాడితే ఆయన ఒక ఒళ్ళు గగురు పొడిచే విషయం చెప్పాడు. భయం వేసింది నాకైతే. దాదాపుగా డ్రంక్ అండ్ డ్రైవింగ్లో పట్టుబడి జైలుకు కౌన్సిలింగ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా పేద వర్గాల వాళ్ళే, అందరూ కూడా యువకులే, వాళ్ళందరూ కూడా చావుకు దగ్గరలో ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి. అంటే ఈరోజు గంజాయి మత్తులో, మద్యం మత్తులో ఎక్కడ పోవాలనో తెలియని పరిస్థితుల్లో యువత ఉన్న ఈ సమయంలో మళ్ళీ దాశరథి కావాలి, మళ్ళీ దాశరథి గురించి చర్చ జరగాలి, మళ్ళీ కవుల గురించి చర్చ జరగాలి, కళాకారుల గురించి చర్చ జరగాలి, సృజనాత్మకత గురించి చర్చలు జరగాలి మిత్రులారా. మరి రోజు పేగులు మెడకేసుకోవడం, అదేవిధంగా తొండలు లాగుల్లో తొండలు ఏడుస్తాం, లేకపోతే కొడతాం, బట్టలు ఊడదీస్తాం, ఉరికిచ్చి ఉరికిచ్చి తంతాం, ఈపు విమానం మోత మోయిస్తామన్న భాష వింటున్న ఈ సమయంలో మరి నిరంజన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలపాలి. ఒక బ్రేక్ ఇచ్చి మా అందరికీ ఈ సాయంత్రం చాలా చక్కగా ఒక గొప్ప కవిని, ఒక గొప్ప దార్శనికుణ్ణి మరి ఈరోజు మళ్ళీ పరిచయం చేస్తున్నందుకు, మరి అదేవిధంగా ఈ సందర్భంగా మరి పెద్దలు డాక్టర్ దేశపతి శ్రీనివాస్ గారిని అలాంటి మేధావిని ఇక్కడికి పిలిపించి వనపర్తి ప్రజలకు దాశరథి గారి గొప్పతనాన్ని వివరించే ప్రయత్నం చేస్తున్నందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ.